అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఎప్పటి నుండో ఎదురు చూస్తున్న శుభవార్త ఒకటి అందుకుంటారు. మరియు మీరు అనుకోకుండా ఒక స్త్రీ వల్ల ఇంకొక శుభవార్త కూడా అందుకుంటారు. సంతోషంలో మీరు ఈరోజు ఎక్కువగా పార్టీల కొరకు ప్రయత్నాలు చేస్తారు. స్నేహితులకు మీరు మంచి పార్టీని ఇస్తారు. అహేతుక ప్రమాదాన్ని తీసుకోకండి. అవగాహనతోటి ముందుకు నడవండి. ధైర్యం మీలో పెరిగిపోతుంది. ప్రసంగ ప్రవర్తనకు సమతుల్యతను పెంచండి. బాధ్యతలు నెరవేర్చుకోగలుగుతారు. వ్యక్తిగత ప్రయత్నాలు చేయడం సాధ్యమవుతుంది. లక్ష్యం మీద శ్రద్ధ చూపుతారు. అవగాహన మరియు సామరస్యంతో పనులు చేస్తారు. కుటుంబ సభ్యుల సలహాలతోటి ముందుకు నడిచే అవకాశాలున్నాయి. గందరగోళం చెందకండి. సంబంధాల్లో సహకారాన్ని నిర్వహించండి. స్వేచ్ఛగా ముందుకు నడవండి. భాగస్వామి అనుభూతి ఉంటుంది. కళా నైపుణ్యాలు బలోపేతం చేయబడతాయి. ఆధునిక ఆలోచనలకు మించి కదిలే అవకాశాలున్నాయి. పోస్టు ప్రతిష్ట ప్రభావం అయితే పెరుగుతుంది. ఈరోజు రాశిలో మరి అధికముగా మరి శ్రమించి మంచి ఫలితాలను అయితే అందుకోగలుగుతారు. తల్లిదండ్రుల గురువుల ఆశీర్వాదం తీసుకోవాలి. గొప్ప సంపదను సొంతం చేసుకోగలుగుతారు. సృజనాత్మకతగా పనులు చేయగలుగుతారు. బంధువులతోటి తేడాలు ఉండొచ్చు. మరి సోదర సోదరిమణుల మధ్య విభేదాలు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. పనులు బిజీగా ఉంటారు. అధిక ప్రసిద్ధ వ్యక్తులతో సన్నిహితంగా ఉంటారు. ఇక ఈరోజు కృషి యొక్క ఫల ఫలితాలు సాధించుకోగలుగుతారు. కొత్తదనాన్ని అనుభూతి చెందే సమయం ఆసన్నమైనది. అహం యొక్క భావన పెరగడానికి అనుమతించకండి. ప్రజల ఆలోచనలను మార్చే ప్రయత్నాలు చేయకండి. ఇంకా ఈరోజు నాయకత్వ సామర్థ్యం పెరుగుతుంది. నెగటివ్ ఆలోచనలు ఆధిపత్యం చెలాయించకుండా చూసుకోవాలి. పనిలో జాగ్రత్త వహించాలి. మీ ఖర్చులు అకస్మాత్తుగా పెరుగుతాయి. అదృష్టం మద్దతు పొందగలుగుతారు. విద్యతో సంబంధం ఉన్న వ్యక్తులు ప్రయోజనం పొందుతారు. కెరీర్ రంగంలో మరి పరిస్థితులు మెరుగ్గా ఉంటాయి. విదేశాలకు సంబంధించిన పని జరుగుతుంది. ఈరోజు రాశివారు పనిచేసే విధానాన్ని మార్చడం కారణంగా ప్రయోజనకరంగా ఉంటుంది. అకస్మాత్తుగా డబ్బు ప్రయోజనాలకు అవకాశాలు అనేవి ఉంటాయి. మీ సామర్థ్యం పెరుగుతుంది. పూర్తి ఉత్సాహంతో మరి మీరు పనులు చేస్తారు. ఇక ఎవరితోనైనా సరే తేడాలు పెరగనివ్వకుండా చూసుకోవాలి. మరియు ఈరోజు కుటుంబానికి తగిన సమయం అందించాల్సి ఉంటుంది. ప్రతిదీ జాగ్రత్తగా చేయవలసిన అవసరం ఉన్నది. సంపద లాభాల మార్గాన్ని తెరుస్తుంది. మీరు విద్యారంగంలో ఖచ్చితంగా విజయం సాధిస్తారు. మరియు ఈరోజు సంపద పరిస్థితి మెరుగుపడుతుంది. ప్రయాణం నుండి లాభం పొందగలుగుతారు. మీ గౌరవం మరింత పెరుగుతుంది. ఈరోజు మీరు ముఖ్యమైన వ్యక్తులను కూడా కలుసుకుంటారు. ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహిస్తారు. ఏదో గురించి మనసులో ఉద్రిక్తత ఉంటుంది. ఉద్యోగంలో మార్పుల గురించి ఆలోచనలు అయితే చేస్తారు.
ఇంకా కొన్ని మంచి ఆఫర్లు అయితే చాలా దూరం నుండి వస్తాయి. మరియు ఈరోజు రాశివారు ఆందోళన చెందకుండా పనులు చేయాలి. తొందరపాటు వల్ల ఎటువంటి పని చేయకూడదు. మరి భార్యాభర్తల మధ్య సుఖాలు పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాంటాక్ట్ డైలాగ్ ఉంటుంది. జాగ్రత్తగా ఉండాలి. సంభాషణకు తగిన ప్రాధాన్యత అందించాలి. సోమరితనం విడిచిపెట్టడం సాధ్యమవుతుంది. పని పరిస్థితులను అవలంబిస్తారు. వేగంగా అన్ని పనులు చేయగలుగుతారు. డబ్బు ఎక్కువగా సంపాదించాలనే ఆలోచనలో ఉంటారు. ఈరోజు రాశివారు అధికముగా శ్రమించి మెరుగైన ఫలితాలను రాబట్టుకోగల సామర్థ్యాన్ని కూడా కలిగి ఉంటారు. సంబంధాలలో సామరస్యాన్ని పెంచుకుంటారు. ప్రియమైన వారితో ఆనందాన్ని పంచుకుంటారు. ఈక్విటీ సమతుల్యతకు మించి కదిలే అవకాశాలు అయితే ఉన్నాయి. ఆరోగ్యం బాగుపడే లక్షణాలు ఉన్నాయి. గ్రాండ్గా అన్ని ప్రయత్నాలు చేస్తారు. ఇక ఈరోజు సంబంధాలలో సామరస్యం కలిగి ఉంటారు. పెద్ద విజయాలు చేయడం అయితే సాధ్యమవుతుంది. హార్డ్ వర్క్ తోటి పనులు చేస్తారు. అహేతుక ప్రమాదాన్ని తీసుకోకండి. అవగాహనతోటి ముందుకు నడవండి. ధైర్యం మీలో పెరిగిపోతుంది. మీ ప్రవర్తన యొక్క సమతుల్యతను పెంచండి. బాధ్యతలు నెరవేర్చుకోగలుగుతారు. అవగాహన మరియు సామరస్యంతో పనులు చేస్తారు. కుటుంబ సభ్యుల సలహాలతోటి ముందుకు నడిచే అవకాశాలున్నాయి. వ్యవస్థను బట్టి పనులను కొనసాగిస్తారు. కొంతమంది మీ యొక్క పనిని పేరును చెడగొట్టే ప్రయత్నాలు చేస్తున్నారు. జాగ్రత్త. తొందరపాటు వల్ల ఎటువంటి నిర్ణయాలు తీసుకోకూడదు. ఎటువంటి విషయాల్లో కూడా తలదూర్చకండి. ఈరోజు అనవసర విషయాలకు దూరంగా ఉంటేనే మంచిది. ఈరోజు ఎక్కువగా చూసినట్లయితే కనుక సంభాషణ మీద తగిన ప్రాధాన్యత అయితే అందించాల్సి ఉంటుంది. అనేక విధాలుగా లబ్ధిని పొందే మార్గాలు అనేవి ఉంటాయి. ఇక ఈరోజు లక్కీ సంఖ్య అరవై మూడు, లక్కీ కలర్ నలుపు. పరిహారంలో ఈరోజు ఈ రాశి వారు మాత్రము ఎక్కువగా నల్ల నలుపు రంగు వస్త్రంలో మరి ఉమ్మెత్తకాయలు పదహారు వేసుకోవాలి. ఆ ఉమ్మెత్తకాయలను మీరు చక్కగా ఒక మూటగా చుట్టేసి మీరు మీ మీద నుంచి యాంటిక్ లాగా ఇరవై ఒక్కటి సార్లు తిప్పుకోవాలి. ఆ తర్వాత ఆ ఉమ్మెత్తకాయల మూటను మీరు ప్రవహించే నీటిలో అయినా ఎక్కడైనా సరే మీరు నడవని చోట, మనుషులు నడవని చోట, ఎవరు సంచరించిన చోట మీరు గొయ్యి తవ్వి మట్టితోటి కప్పివేయాలి. ఇలా చేసినట్లయితే కనుక దోష నివారణ జరుగుతుంది. మీకు ఎవరి వల్ల కూడా ఎటువంటి హాని అనేది దరిచేరకుండా ఉంటుంది. అన్ని శుభాలైతే మీకు ఇక కలుగుతాయి. చాలా జాగ్రత్తగా అన్ని పనులు కూడా చేయగలుగుతారు. అన్ని విషయాల్లో కూడా మీకు మేలు కలిగే లక్షణాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అన్ని విధాలుగా లబ్ధిని పొందే మార్గాలు కూడా వెతకడం అనేది సాధ్యమవుతుంది. నరదృష్టి, ఈర్ష్య, అసూయ లాంటివి తగలవు. చెడు ప్రయోగాలు కూడా మీకు ఏ విధమైనటువంటి నష్టాన్ని కలిగించవు, అవి దరిచేరవు. ఒకవేళ ఉన్నా కూడా అవి కూడా తొలగించబడతాయి. ఆ తర్వాత వెంకటేశ్వర స్వామి అలా దర్శనము చేసుకోండి. మంచి ఫలితాలను అయితే మీరు రాబట్టుకోగలుగుతారు. మంచి సామర్థ్యం కూడా పెరుగుతుంది. దాంతోపాటు లక్కీ సంఖ్య పదహారు, లక్కీ కలర్ లేత గోధుమ రంగు.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.